ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మేషరాశి వారు బుద్ధిబలంతో సమస్యల్ని అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆదాయం చాలా స్థిరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా అనుకూలంగానే ఉంటుంది వీరికి. అలాగే ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో వీళ్ళు అన్ని కార్యక్రమాలని కూడా విజయవంతం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు అనేటువంటివి తీసుకోవటం, లేదా మీరు అందరూ కలిసి కూర్చొని చర్చించుకోవటం అనేటువంటిది చాలా చాలా మంచిది. స్వతంత్రించకపోవటం చాలా మంచిది. అలాగే వీరు ఎక్కువగా సూర్య భగవానుని ఆరాధించటం మంచిది. మరి ఈ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలు మొత్తం కూడా సూర్య భగవానుని ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే గోధుమ పిండి కొంచెం స్వీట్గా అన్నమాట, బెల్లము అంటే గోధుమ పిండి బెల్లము కలిపి ఏమైనా సరే తీపి పదార్థము అనేటువంటిది చేసి సూర్యభగవానుని ఆలయంలో నైవేద్యం పెట్టి కొంతమందికి పంచిపెట్టడం వలన కూడా మీకు మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా సపోర్ట్ చేస్తుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించటము చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియచేసే అంశము, మరి ఈ రాశి వారికి కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. అవసరానికి డబ్బు అనేది కూడా తప్పనిసరిగా అందుతుంది. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. ఎప్పుడు ఎక్కడో చోట ఈ బాడీ పెయిన్స్, నడు నొప్పనో కాలు నొప్పనో ఏవో ఒక నొప్పులు అనేటువంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. ఖర్చులను కొంచెం తగ్గించుకోవటం, నియంత్రించుకోవటము అనేటువంటిది అవసరము. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు కూడా తప్పనిసరిగా లభిస్తాయి. అనవసరమైన కలహాలకు వెళ్ళకపోవటం మంచిది. దాదాపుగా మ్యాక్సిమం పీపుల్ ఎవరు వెళ్ళరు, కానీ అనుకోకుండా ఒక మాట అంటే ఒక మాట అది పదార్థం తీసుకోవటం అలా సమస్యాత్మకమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం కంట్రోల్గా ఉండండి, జాగ్రత్త వహించి మాట్లాడటం చాలా చాలా మంచిది. అలాగే కుటుంబ సభ్యులకి సమయాన్ని కూడా ఎక్కువగా కేటాయిస్తూనే ఉంటారు మీరు. అలాగే ఎవరికైనా సరే వివాహం కాని వాళ్ళు గనక ఉండి ఉంటే ఈ రాశిలోని వారికి ఇప్పుడు వివాహం కుదిరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించటము చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను కూడా ప్రతిరోజు కూడా చదువుతూ ఉండడము, దీని వలన మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మరి ఈ రాశిలోని పిల్లలు ఇప్పుడు విదేశం వెళ్ళిన వాళ్ళు ఉండుంటారు, స్టూడెంట్స్, వాళ్ళకు కూడా అక్కడ కలిసి వస్తుంది తప్పకుండా. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం మాత్రం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. ఇప్పుడు తెలియజేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా ఈ నెల మొత్తం కూడా ఎంతో ఆనందంగా గడపగలుగుతారు, చాలా సంతోషంగా గడపగలుగుతారు. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కటి ప్రణాళికతోటి వీరు ఏదైతే అనుకుంటారో ఆ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అనవసరమైన విషయాలకు కాస్త దూరంగా ఉండడము అనేది చాలా చాలా మంచిది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మీ ఆలోచనలే మీ విజయానికి మూలము అని మీరు ఈ రాశి వారందరూ కూడా గుర్తుంచుకోవటం చాలా చాలా మంచిది. అయితే మీకున్నటువంటి చంచల స్వభావమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కాస్త స్టేబుల్గా ఉండటము అనేది చాలా చాలా మంచిది. నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా కరెక్ట్ నిర్ణయం తీసుకోవటము చాలా చాలా అవసరము. అలాగే ఒక శుభవార్త అనేటువంటిది కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము చాలా చాలా అవసరము. ఆ పరమేశ్వరుడికి ప్రతిరోజు కూడా అభిషేకం చేయటము చాలా మంచిది. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి జస్ట్ దర్శనము అనేది చేసుకొని ఆ సింధూరాన్ని ధరించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటే చాలు, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఈ రాశి వారికి యథార్థంగా కలిసి వస్తుంది. కాస్త ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించటం అవసరము. అది కూడా మరి అష్టమ శని కారణంగా కాస్త కాళ్ళు నొప్పులను, నడుము నొప్పులను ఏవైనా చిన్న చిన్న సమస్యలు వచ్చేవి ఉంటే తప్పించి పెద్ద పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఆర్థిక విషయంలో కూడా అప్ అండ్ డౌన్స్ అనేది వస్తూ ఉంటాయి. కానీ అంత అన్యాయంగా బాధపడాల్సిన అవసరం అయితే ఈ రాశి వారికి లేనే లేదు. వీళ్ళు కాస్త పరిహారాలు అనేవి ఎక్కువగా చేసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. రోజు విష్ణు సహస్రనామావళిని చదువుకోవటం, ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అలాగే వీలైనంత వరకు కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము, కనీసం 19 రోజులు రోజు 19 సార్లు ప్రదక్షిణాలు చేయటం వలన కూడా మరి ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా మారి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే అవసరానికి సమయానికి చేతికి డబ్బు అనేది అందుతుంది. అది ఒకటి అదృష్టం. ఈ రాశి వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అన్న ఈ మంత్రాన్ని డైలీ చాంటింగ్ చేసుకుంటూ ఉంటే వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు కూడా ఖర్చులు అనేవి పెరగకుండా కాస్త జాగ్రత్త వహించటం అవసరము. ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు కూడా చక్కగా కలిసి వస్తుంది. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పం సక్సెస్ అవుతుంది, విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏదైనా సరే ఒక సంకల్పంతో ఏదైనా పనులు అనేటువంటివి చేపడితే అవి పట్టుదలతో సాధించగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో ఆటంకాలు ఎదురు కాకుండా ముందు చూపుతో వ్యవహరించటం చాలా చాలా మంచిది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మరి కొంతమందికి స్థానచలన సూచనలు అనేటువంటివి కూడా ఉన్నాయి కాబట్టి వీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుని ఆరాధించటం చాలా మంచిది. అలాగే వీధి కుక్కలకి బిస్కెట్లు వేయటం కానీ అలా ఆహారం తినిపించటము అనేటువంటిది కూడా చక్కని పరిహారము. బిజినెస్ చేస్తున్నటువంటి వారికి వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగపరంగా కావచ్చు, అధికారులతో పెద్దలతో సంయమనం పాటించాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది, బాగుంటుంది. క్రమంగా అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చక్కగా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. తప్పనిసరిగా సూర్య భగవాన్ని ఆరాధించటం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని పఠించటం వలన అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలోని మరి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశం వెళ్ళినటువంటి వారికి కూడా చక్కగా ఏ సంకల్పంతో అయితే వెళతారో ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. వివాహము కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు అంటే ఎదిగినటువంటి పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు, వాళ్ళకి సంబంధాలు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సంబంధాలు కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలోని వారు ప్రతి రోజు కూడా తప్పనిసరిగా విష్ణు సహస్ర నామావళిని పఠించటం చాలా చాలా మంచిది. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి యథార్థంగా స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భూ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి.
ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి మరి ఏదైనా ఒక విషయమై కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే వీరు చక్కటి ప్రణాళికలతోటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు చేకూరుతాయి. కీలక సమస్య అనేటువంటిది ఏదైనా ఉండి ఉంటే అది పరిష్కరించుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని అధిగమించగలుగుతారు. బంధుమిత్రులతోటి చాలా ఆనందంగా గడుపుతారు. కొంతమందికి మరి ఈ రాశిలోని వారి కొంతమందికి స్థానచలన సూచనలు అనేటువంటివి కూడా ఉంటాయి. వీరు ఇంట్లో వాళ్ళ అందరితోటి చక్కగా సంప్రదించి ఏదైనా సరే ఒక నిర్ణయము అనేది తీసుకోవటం చాలా మేలు చేస్తుంది, చాలా చాలా మంచిది. అలాగే ఈ రాశిలోని వారు తప్పనిసరిగా మరి సూర్యభగవానుని ప్రతిరోజు కూడా ఆరాధిస్తూ ఉండడం చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, విష్ణు సహస్రనామావళిని పఠించటము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేసుకోవటం వలన తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియచేసే అంశం ఈ రాశి వారికి యథార్థంగా తిరుగులేని మాసము అని చెప్పి చెప్పచ్చు. అంటే అంత అత్యద్భుతంగా కలిసి వస్తుంది అని అర్థం. అలాగే ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. ప్రోత్సాహకరమైన వాతావరణము అనేటువంటిది ఉంటుంది. బంధుమిత్రుల సహకారంతో అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు వీరు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి కూడా దక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మంచి భవిష్యత్తు సాధించటానికి కూడా ఇది సరైన మాసము, అలాగే సరైన సమయము. అయితే ప్రణాళికాబద్ధంగానే సాగాలి అని చెప్పేసి కూడా ముఖ్యంగా ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోవటం ఈ రాశిలోని వారికి చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయంలో కూడా వీరికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. వీరికి ఆదాయం అనేటువంటిది కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా బిజినెస్ పీపుల్ ఎవరైనా తులారాశి వారు ఉండి ఉంటే ఈ మాసం అత్యధికంగా అన్నమాట అత్యద్భుతంగా లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ బిజినెస్లో ఉన్నటువంటి వారికైనా సరే లాభాలు చవిచూస్తారు ఈసారి. అలాగే ఈ రాశిలోని విదేశాల్లో సెటిల్ అయిన వారు ఉండి ఉంటే వారికి కూడా చక్కగా అక్కడ శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఎదిగిన పిల్లలు ఉండుంటారు వివాహానికి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వారికి కూడా చక్కగా చక్కని సంబంధం అనేది కుదురుతుంది. చక్కని సంబంధం కుదుర్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది వివాహం కూడా జరుగుతుంది.
ఈ మాసము అంత అద్భుతమైన మాసమనే చెప్పుకోవచ్చు మనము. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకము అనేది చేయిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టుకోవటము, హనుమాన్ చాలీసాను పఠించటము వీరికి చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా లలితా సహస్ర నామావళిని చదవటం వలన అన్ని విధాలుగా కూడా వీరికి యోగదాయకంగా ఉంటుంది. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, గతం కంటే కూడా ఈ మాసము ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీదే పై చెయ్యి అని అంటే అంత చక్కగా ఉంటుంది జాతకము అనేటువంటిది. దైవబలంతో అంతా కూడా మంచి చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి చేపట్టిన పనులు ఎంతో లాభదాయకంగా ఉంటాయి, చక్కని ఫలితాలను ఇస్తాయి. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు మీరు పూర్తి చేయగలుగుతారు. గృహ లాభాలు అనేటువంటివి కూడా ఉంటాయి వీరికి ఎక్కువగా. ఎవరైనా ప్రయాణాలు అనేటువంటివి చేసేటైతే అవి కూడా సపోర్ట్ చేస్తాయి, ఉపకరించే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగానే ఉన్నది ఈ మాసం మొత్తం కూడా. ఇంట బయట అన్నిటా కూడా మీదే పై చెయ్యి. విదేశంలో ఉన్నటువంటి మరి స్టూడెంట్స్ కావచ్చు, సెటిల్ అయిన వాడు కావచ్చు, వారందరికీ కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. వీరు చేయవలసినటువంటి చిన్న పరిహారం ఏమిటి అంటే, నల్ల కుక్క, వీధి కుక్కలో నల్ల కుక్కకి కొంచెం చపాతీ తినిపించటం, ఒక బౌల్లో పాలు పోయటం, పాలు పోస్తే అది తాగుతుంది. అలాగే దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, ఇవి ఎక్కువ సపోర్ట్ చేస్తాయి నాన్న. ఈ చిన్న పరిహారాలు అనేవి ఆచరిస్తే చాలు. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ రాశి వారికి యథార్థంగా కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఎక్కువగా ఈ మాసం చివర్లో మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే విశేషమైన కార్యసిద్ధి, సమాజంలో మంచి పేరు అనేది కూడా సంపాదించుకోగలుగుతారు. వీరికి బంధుమిత్రులతోటి చాలా సంతోషంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. పై అధికారులతో కొంచెం సంయమనంగా ఉండడం మంచిది. ఖర్చులు అనేవి కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనగలుగుతారు వీరు. అలాగే క్రయ విక్రయాల్లో కూడా లాభమే చేకూరుతుంది ఎక్కువగా. వీరు ప్రతిరోజు కూడా సూర్య భగవానుని ఆరాధించటము చెప్పదగ్గ సూచన.
అలాగే ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి. ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా, శనివారం నాడు తప్పనిసరిగా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము చెప్పదగ్గ సూచన. అనునిత్యం కూడా ఓం నమశివాయ ఓం నమశివాయ ఈ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని జపిస్తూ ఉండడం వలన ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి చేకూరుతుంది. ఇప్పుడు తెలియచేసే అంశము వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా మిశ్రమ మాసం అనే చెప్పుకోవచ్చు. లక్ష్యాలను సాధించేందుకు ఎక్కువగా శ్రమిస్తారు, కష్టపడతారు. కాకపోతే కష్టానికి తగ్గ ఫలితం అనేటువంటిది దక్కుతుంది తప్పనిసరిగా. ముఖ్యమైన విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు అనేవి కూడా వీరు ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. అవసరానికి తగిన డబ్బు అనేది చేతికి అందుతుంది. ఖర్చులను మాత్రం నియంత్రించుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా వారి మాట విలువను కాపాడుకోవటము అనేది చాలా చాలా మంచిది. వృధా ప్రయాణాలు చేయాల్సి అంటే కాస్త జాగ్రత్తగా గనక ఆలోచించి ఇది అవసరము ఇది అనవసరము అనేది గనక చూసుకుంటే మాత్రం మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవటము అనేటువంటిది కూడా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉండడము చెప్పదగ్గ సూచన. సుబ్రహ్మణ్య అష్టకము అని ఉంటుంది. చక్కగా ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించటము. అలాగే ఈ మాసం మొత్తం ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకము అనేది చేయడము చాలా చాలా మంచిది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, గతంలో కంటే కూడా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంతకు మునుపు ఎవరికైనా సరే ఇబ్బంది పడి ఉంటే వారికి మాత్రం చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. వీరికి అన్నీ కూడా అన్ని విషయాల్లో కూడా శుభాలు చేకూరే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి ఈ మాసము. చేపట్టిన పనుల్లో వారికి ఏదైనా ఎప్పుడైనా సరే పరిస్థితులు అనేవి ప్రతికూల పరిస్థితులు అనేటువంటివి ఎదురైనా కానీ వాటిని పట్టుదలతో పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరి మన్ననలు అనేవి కూడా పొందగలుగుతారు. కుటుంబ సభ్యుల మాటకు విలువనివ్వడం వలన ఇంట గెలుస్తారు. విద్యార్థులు బాగా శ్రమించాల్సిన కాలము ఈ మాసము. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అంతా కూడా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసం మొత్తం కూడా. వ్యతిరేకత అనేది ఎక్కడా కూడా ఏమీ లేదు. అన్ని విధాలా చక్కగా భగవదానుగ్రహం వల్ల కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది మాత్రం చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా దశరథ ప్రోక్త శని స్తోత్రము అని ఉంటుంది. దాన్ని చదవడం వలన కూడా అన్ని విధాలుగా కూడా మీకు యోగదాయకంగా ఉంటుంది.
ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకం అనేది తప్పనిసరిగా చేయండి. రాశిలోని వారందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి అనేది చేకూరుతుంది. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశం, ఈ రాశి వారికి యథార్థంగా వీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా ఆదాయం ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనగలుగుతారు. తీర్థయాత్రలు అనేవి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా సంతోషంగా గడపగలుగుతారు ఈ మాసం మొత్తం కూడా. వీరు అనుకున్న విజయాన్ని సాధించేందుకు పట్టుదల అనేటువంటిది అసలు వదిలే అవకాశం లేదు. పట్టుదలని వదలరు. అందువలన అనుకున్నది అనుకున్నట్టుగా విజయం సాధించగలుగుతారు. పరిస్థితులకు అనుగుణంగానే వీరు ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యమైన విషయాల్లో తొందరపాటుతనము అనేటువంటిది మాత్రము వద్దు. వీరు చక్కగా ఆరోగ్యము అనేటువంటిది కూడా కాపాడుకోవటం చాలా చాలా అవసరము. ఇతరుల విషయాలు మీకు అనవసరము ఇది అనేది మాత్రమే గుర్తుపెట్టుకోవటం చాలా చాలా మంచిది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా గణపతిని ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా గణపతి దేవాలయానికి వెళ్ళడము, కనీసం 3 సార్లైనా ప్రదక్షిణాలు చేయటం, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని ప్రదక్షిణాలు చేసి రావటం చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటం కూడా చెప్పదగ్గ సూచన. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఆ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వలన ఆరోగ్య వృద్ధి, ఐశ్వర్య వృద్ధి చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలోని విదేశంలో సెటిల్ అయిన వాళ్ళు ఉండి ఉంటే మీనరాశి వారు, మరి మన వాళ్ళు ఎవరైనా సరే విదేశంలో ఉండి ఉన్నటువంటి వారికి కూడా ఇక నుంచి అనుకూలమైనటువంటి మాసం ఈ మాసం. తప్పనిసరిగా మరి మంచి ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. చక్కగా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ ఆ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని మాత్రం వదలద్దు. ఎక్కువ చాటింగ్ చేసుకోండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.